ఓం గంగణవతే నమః, ఐం సరస్వత్యై నమః. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రమేతి. ఓం నమ శివాయ శివాయ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జగన్మాతే నమో నమః. ఆదిశక్తి స్వరూపిణి జగదంబికాయ నమః. శ్రీకారంలో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ, ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ, ఆనందమైన జీవితం కావాలన్నా కానీ, ప్రధానంగా ఈ యొక్క కాలసర్ప దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా కాలసర్ప దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణమవుతుంది. ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది, కాలసర్ప దోషం అనకుండా దీన్ని ఏమంటారు, కాలసర్ప యోగం అనేది అంటారు అన్నమాట. దుర్యోగాల్లో యోగం అంటారు. ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సంభవిస్తుంది అని చెప్పేసి అంటే కనుక, ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మల్లో అంతా కూడా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని కర్మలు ఉంటాయన్నమాట. అంటే తెలిసి చేసిన పాపాలు కానీ, తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ, అనుకోకుండా పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ, మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ, తాత ముత్తాతలైనా కానీ, మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ, లేదు మీరైనా పూర్వజన్మలో అయినా కానీ, ఒక ఈ యొక్క దేవతా జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది. మానసదేవి ఒక చరిత్ర వినడం వల్ల సర్పదోష నివారణ జరుగుతుంది. మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది. జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పడం, కుండలిని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా షట్చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా, 6 చక్రాలు ఉంటాయి కదా, 6 చక్రాలకన్నిటికీ కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంలో ఉండే విధంగా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది, సర్ప రూపంలోనే ఉంటుంది అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే మనం ఈ యొక్క పురాణాల్లో కూడా వివిధ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చెక్కబడి ఉంటుంది. ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైంది. తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేసుకుంటారో వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నాగజాతినంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలిసి తెలియని పాపాలనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాల్లో ఈ యొక్క కేంద్ర స్థానాల్లో కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది. జననకాల లగ్నానికి అంతా కూడా కాలసర్పదోషం అనేది జ్యోతిష పరిభాషలో అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది. ఈ స్థానంలో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటే, రాహుకేతులు అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటే కనుక, నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటే కనుక, లగ్న చక్రవశాత్తు కానీ, ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని నుంచి వాళ్ళ యొక్క వీక్షణ వశాత్తు అయినా కానీ, పంచమ స్థానవశాత్తు, అష్టమ స్థానవశాత్తు, సప్తమ స్థానవశాత్తు అంతా కూడా ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉందా లేదా, ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి, బాగా ఫలితాలు ఇస్తున్నాయి లగ్న చక్రవశాత్తు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల, ప్రధానంగా చూసుకుంటే అస్తిక మహాముని చరిత్ర, మానసదేవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల, సర్పజాతిని సంరక్షించిన అస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం, మానసదేవి ప్రియపుత్రుడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్నంతా కూడా, సర్పయాగాన్నంతా కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూసుకుంటే ఒకానొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్నంతా జరిగేటప్పుడు ఈ యొక్క అస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైంది కాదు, అధర్మబద్ధమైంది, మీరంతా కూడా మానవాళికి మంచి జరగాలంటే సర్పజాతిని సంరక్షించాలి అని చెప్పేసి అని సర్పయాగాన్నంతా కూడా ఆపినవాడు కావున అటువంటి పుణ్యవంతుడైన ఒక పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ఎందుకు చేశారు, ఆ సర్పయాగ ఘట్టమంతా కూడా ఎందుకు జరిగింది, ఆ ఒక పరీక్షిత్ మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనమేజయ మహారాజు అంతా కూడా చేయడం వల్ల, పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పరీక్షిత్ మహారాజు చరిత్ర కానీ, జనమేజయ మహారాజు చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో అంతా కూడా ఎందుకు ఈ యొక్క ఫలితం కలిగింది. ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయాగం ఎందుకు చేశారు, సర్పయాగం యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవత సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు, ఈ యొక్క అంతా అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల, చరిత్రలాగా ప్రవచనంలాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఆ ఘట్టానంతా కూడా మననం చేసుకొని ప్రధానంగా అస్తిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి ప్రియపుత్రుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కాలసర్ప యోగాలంతా కూడా దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణమవుతుంది. శీఘ్ర ఫలదాతక కళ్యాణ యోగం అవడానికి కానీ, వంశాభివృద్ధి కలగడానికి కానీ, పితృదోష నివారణ కలగడానికన్నా కానీ ఈ యొక్క అస్తిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలసర్ప దుర్యోగాల నుంచి బయటపడడానికి, ప్రధానంగా కాలసర్ప యోగం నుంచి బయటపడడానికి, యోగం నుంచి బయటపడడానికి అఖండమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ, మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్తు చూసుకోండి, లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి. తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది, కాలసర్ప యోగం నుంచి ఈ దోషం నుంచి బయటికి పడాలంటే, ప్రధానంగా బయటికి రావాలి అంటే, కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి. ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో కుచ రాహులు కలిగి కానీ, కుచకేతులు కలిగి కానీ, శుక్ర రాహులు కలిగి కానీ, శుక్రకేతులు కలిగి కానీ, ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, పంచమ లగ్నవశాత్తు, అష్టమ లగ్నవశాత్తు, లగ్న చక్రవశాత్తు, అంటే లగ్నము, ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానాల్లో కనుక ఉంటే కనుక, చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం జరిగి ఉంటే కనుక, ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటే కనుక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇవన్నీ కూడా అపసవ్య దిశలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచారరీత్యా కానీ, రాశి చక్రవశాత్తు కానీ, లగ్న చక్రవశాత్తు కానీ జరుగుతూ ఉంటాయి. కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, వాళ్ళు ఇచ్చే ఫలితాలంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి, దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా సులభమైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల, సర్ప ప్రతిష్టనే చేయించుకోవడం వల్ల, సర్ప సూక్త పారాయణం అంతా కూడా వేద జ్యోతిష పండితులతోటి ఆరాధన చేసుకోవడం, ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆ కార్తికేయుడి యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్పజాతికి అంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, మానసదేవి ఉంటుంది. కావున ఈ యొక్క మానసదేవి చరిత్ర, సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినిత్యం కూడా చదవడం వల్ల, వినడం వల్ల ఓం శరవణ భవాయ నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరణ మాత్రం చేతిని సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అప్పుల బాధల నుంచి బయటపడతారు, రుణ బాధల నుంచి బయటపడతారు, రోగ బాధల నుంచి బయటపడతారు. వంశాభివృద్ధికి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ తేజోరూపంగా ఉంటారు. కావున ఆ కార్తికేయుడు మురుగనుడైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరికీ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాదశ లగ్న జాతకులకంతా కూడా ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా కానీ మరియు లగ్నచక్రవశాత్తు ఈ యొక్క వృక్ష జాతినంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి, ఏ వృక్షాన్నంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది. గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి, తెలిసి తెలియకుండా చేసే పాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. దానాలు చేయడం వల్ల, స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో అంతా కూడా స్వల్ప దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతనైతే మీకంతా కూడా దానం చేయండి, బీదవాళ్ళకు అన్నం పెట్టండి. తద్వారా అంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా అంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం, వంశాభివృద్ధి కలగడానికి కానీ, అష్టైశ్వర్యోగం, ధనప్రాప్తి కలగడానికి కానీ, శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతి అనంత పుణ్యయోగం కలుగుతుంది. ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే కనుక ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట, నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రావి చెట్టు దగ్గర కానీ, దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే విధంగా చేయించడం వల్ల అఖండ పుణ్యయోగంతో శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి మిథున లగ్న జాతకులకి మీ జాతకంలో కాలసర్ప దోషం ఉందా లేదా ప్రధానంగా జ్యోతిష్య పండితులతో నిరూపణ చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నము మరియు ద్వితీయ స్థానము, సప్తమ స్థానము, పంచమ స్థానము, చతుర్థ అష్టమ స్థానాలు, ప్రధానంగా నవమ స్థానం కానీ ఈ యొక్క ద్వాదశ స్థానాలు కానీ రాహుకేతు అనేది కలిసి ఉంటే ప్రధానంగా పంచమాధిపతి పంచమ స్థానాధిపతి రాహుతో పాటు కలిసి ఉన్న, సప్తమాధిపతి రాహుతో పాటు కలిసి, శుక్ర రాహులు కలిగి కానీ కుజ రాహులు కలిగి కానీ ప్రధానంగా ఉంటే కనుక ఈ యొక్క గురు రాహుల కలియిక కానీ ఉంటే కనుక, ఈ యొక్క గురు రాహుల కలియిక ఉంటే దానికి గురు చండాల యోగం అంటారు. దాని నుంచి బయటపడడానికి దోషాలకు పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం అనేది రాహుకేతు మధ్యలో ఉన్నాయా లేదా ఇది ప్రధానంగా చూసుకోవాలి. ఇది ప్రధానమైన దోషమైనప్పటికీ కూడా పంచమ స్థానవశాత్తు ఈ యొక్క రాహు కానీ కేతు కానీ పంచమాధిపతితో కానీ పంచమంలో శుక్రుడు మరియు కుజుడు కానీ కలియిక, ఈ యొక్క కుజుడు రాహు కలియిక, కుజ శుక్రుడు రాహు కలియిక కానీ కుజ శుక్ర కేతు కలియిక కానీ జరుగుతుందా? ఈ యొక్క దోషమంతా కూడా ఏ రకంగా ఉంది? ప్రధానంగా ఎన్ని గ్రహాలు కలిసి ఉన్నాయి పంచమ స్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ ఈ యొక్క నవమ స్థానంలో కానీ సప్తమ స్థానంలో కానీ ఎటువంటి దోషాలు ఉన్నాయి ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేసుకుంటే మాత్రం జరుగుతుంది. కొంతమందికి రాహుకేతు దోషం ఉందా లేదా తెలియదు, కానీ దానికి ప్రశ్నారూఢ జాతకం వేసుకుంటే కనుక ఖచ్చితంగా తెలుస్తుంది. కొన్ని ప్రశ్నలు అడుగుతాము, కొన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత సమాధానం అనేది వస్తుందన్నమాట. తద్వారా ఈ యొక్క దోషానికి పరిహారం చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం మాత్రం చేతిని శీఘ్ర సంతాన యోగం కలగడానికి కానీ శీఘ్ర వివాహ యోగం కలగడానికి కానీ ప్రధానంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పితృదోషం అనేది నవమ స్థానంలో ఉండే కనుక పితృదోష నివారణార్థం మీరంతా కూడా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం, బీదవాళ్ళకు అన్నదానం చేయడం, ప్రధానంగా చూసుకుంటే అమావాస్య వేళల్లో అంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణోత్తమకంతా కూడా పితృదేవతలు ప్రీతికరంగా స్వయంపాక దానం అనేది సాహిత్యం కానీ ఇవ్వడం, ఆ పుత్తర్లు అనేది ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. చేయడం వల్ల అఖండ పుణ్యయోగం, తిలతర్పణము అనేది చేయడం, తిలహోమాది కార్యక్రమం గోకర్ణంలో అంతా కూడా ఈ యొక్క పితృదోష నివారణార్థం అంతా కూడా నవమ స్థానంలో రాహుకేతు అంతా కూడా ఉంటే కనుక, రాహు కానీ కేతు కానీ ఉంటే కనుక పితృదోషం అనేది సంభవిస్తుంది. చతుర్థ స్థానంలో కనుక రాహుకేతు ఉంటే మాతృమూలకరమైన పితృదోషం అనేది చెప్పేది అంటారు. ఈ దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ దోషాలన్నీ కూడా అన్నీ కలుపుకొని కాలసర్ప దోషం అనేది చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కాలసర్ప దోషం అనేది ఇన్ని దోషాలకి ప్రామాణికంగా ఉంటుంది. కావున ఈ యొక్క పితృదోషం కానీ పంచమ స్థాన రాహుకేతు దోషాలు కానీ ప్రధానంగా చూసుకుంటే అపసవ్య దిశలో తిరిగే రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. వాటికి ప్రీతికరంగా కుక్కి సుబ్రహ్మణ్య స్వామికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, సర్ప సంస్కార పూజ చేసుకోవడం, రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క చిమ్మిలి నివేదన చేసి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల స్వల్ప పూజతోటి అఖండ పుణ్య ఫలితం ఇచ్చే విధంగా మారుతూ ఉంటుంది. శక్తి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం, సర్పసూక్త పారాయణ, ఈ యొక్క సర్పేభ్యో మూలమంత్ర హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, శరవణ భవాయ నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా చదవం చేతనే ఈ యొక్క సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. బృహస్పతి అంతా కూడా రాశిలో సంచారం జరుగుతుంది. కావున మీరంతా కూడా ప్రధానంగా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, రాహుకి ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవడం, కేతుకు ప్రీతికరంగా ఈ యొక్క ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలు గోమాతకు సమర్పించడం వల్ల, గణపతి ఆరాధన చేయడం వల్ల, ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వచ్చే విధంగా ఉంటుంది. ఈ యొక్క సర్పజాతికి చెందిన ప్రధానంగా అస్తిక మహాముని చరిత్రనంతా కూడా చదువుకోవడం వల్ల ప్రధానంగా సర్పయాగం ఎందుకు జరిగింది, సర్పయాగ ఘట్టాన్నంతా కూడా విశేషంగా వినడం మాత్రం చేతనే సర్పదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక ఈ యొక్క సర్పయాగం ఘట్టాన్నంతా కూడా చదువుతూ ఉంటారో, హస్తిక మహాముని నామస్మరణ చేస్తూ ఉంటారో, వంశాభివృద్ధి కలగడానికి, సకల రోగబాధలు రుణబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యఫలంతో అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దుర్గాదేవి ఆరాధన, దుర్గా సూక్త పారాయణం కానీ, ప్రధానంగా ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుతూ ఉండడం మాత్రం చేత అఖండ పుణ్యయోగం వస్తుంది. రాహుకేతు దీపాలంతా కూడా నాగేంద్ర స్వామి దగ్గర వెలిగించడం, అమ్మవారి దేవాలయంలో వెలిగించడం, సర్పాలకంతా కూడా అభిషేకం చేయించి ప్రధానంగా మంగళవారము, శుక్రవారము, గురువారం, శనివారం రోజుల్లో ఈ రోజుల్లో అంతా కూడా చేసుకుని చిమ్మిలినంతా కూడా నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది, అష్టేష ప్రాప్తి కలుగుతుంది. జయ గురుదత్త.